రైల్వే బడ్జెట్ సమీపిస్తున్న దృష్ట్యా ప్రతిపాదనలపై దక్షిణ మధ్య రైల్వే కసరత్తు ముమ్మరం చేసింది. రైల్వే జోన్ పరిధిలోని ప్రధాన రాష్ట్రాలైన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్రలోని ఎంపీల నుంచి ప్రతిపాదనలు స్వీకరించనుంది. ఇవాల్టి నుంచి మూడు రోజుల పాటు ఆయా రాష్ట్రాల్లో ఎంపీలతో రైల్వే జీఎం రవీంద్ర గుప్తా ప్రత్యేకంగా సమావేశమై ప్రతిపాదనలు తీసుకోనున్నారు. ఇందులో భాగంగా ఉదయం పది గంటలకు తెలంగాణ రాష్ట్ర ఎంపీలతో సికింద్రాబాద్లోని రైలు నిలయంలో భేటీ కానున్నారు. ఎంపీల నియోజకవర్గంలోని పెండింగ్ ప్రాజెక్టులు, కావలసిన కొత్త రైళ్లు, రైల్వే స్టేషన్లలో సౌకర్యాలు, ప్రయాణికుల సమస్యలు తదితర అంశాలపై ఎంపీల నుంచి లేఖలు తీసుకోనున్నారు. ప్రధానంగా రాష్ట్రంలోని ఎన్నో ఏళ్లుగా పెండింగ్లో ఉన్న ప్రధాన రైల్వే ప్రాజెక్టులను సత్వరమే పూర్తి చేసేందుకు ఆర్థికంగా తగు భాగస్వాములవుతామని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే రైల్వే శాఖకు తెలియజేసింది. కొన్ని ప్రాజెక్టులకు పూర్తికి యాభై శాతం నిధులు భరించేందుకు సంసిద్ధత వ్యక్తం చేసింది. ఈ పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా జీఎం ప్రతిపాదనలు తీసుకోనున్నారు. వీటన్నింటినీ క్రోడీకరించి రాష్ట్రంలో పెండింగ్ ప్రాజెక్టుల పూర్తికి అవసరమయ్యే నిధులు, కావాల్సిన కొత్త రైళ్లు తదితర అంశాలను పేర్కొంటూ రైల్వే బోర్డుకు నివేదికను పంపనున్నారు. వీటి ఆధారంగా ఈ ఏడాది బడ్జెట్లో రైల్వే శాఖ అవసరమైన నిధులు, రైళ్లను కేటాయించనుంది.